శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో ఈ వ్యక్తి చాలా ప్రమాదకరమైన వాడు. ప్రేమగా నటిస్తూ నిన్ను పాతాళానికి తొక్కేలా చూస్తున్నాడు. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉన్నా కష్టాల్లో మునిగిపోక తప్పదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నిన్ను నిన్నుగా గుర్తించకుండా ప్రతి విషయాల్లో కూడా నిన్ను అవమానిస్తూ వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ యొక్క విలాసమైన జీవితానికి కేవలం ఒక తోడుంటే చాలని, అది నీవే ఉండాలని వారిని నువ్వు ఎన్నో రకాలుగా మోసం చేస్తూనే వస్తున్నారు బిడ్డ. కానీ నువ్వు మాత్రం అది గుర్తించక గుడ్డిగా వారిని నమ్మి మోసపోతూనే వచ్చావు. నీ మనసు చాలా మంచిదమ్మా, ఎవరినైనా సరే ఇట్టే నమ్మిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మంచివారు అనుకుంటాము. అలాగే ప్రతి ఒక్కరిలో కూడా మంచితనం బ్రతికే ఉందని అనుకుని నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడు మోసం చేయడు అనుకునే మనస్తత్వం నీది. నీ గురించి, నీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకోవద్దు బిడ్డ. అలా చెప్పడం వల్ల ఈరోజు నీ ముందు వాళ్ళు బాగానే మాట్లాడతారు, కానీ నీ వెనక మాత్రం వేరేలా మాట్లాడతారు. అవన్నీ కూడా నీకు ఎలా చెప్పాలి, నీకు ఎలా అర్థమయ్యేలా నిరూపించాలో నాకు అర్థం కావడం లేదు తల్లి. ఏదో ఒక రోజైతే అవన్నీ కూడా బయటపడతాయి, వాళ్ళ నిజస్వరూపం కూడా బయటపడతాయి. నువ్వు ఏం చేసినా కూడా నీ కుటుంబ క్షేమం కోసమే చేస్తావని ఈ బాబాకి తెలియదా? కానీ ఎదుటివారి మాత్రం నిన్ను, నీ మంచితనాన్ని చాలా అలుసుగా తీసుకుంటూ వారికి కావలసిన ప్రతీది కూడా నీ నుంచి పొందుతూ వారు మాత్రం సంతోషంగా కాలాన్ని వెళ్ళదీసుకుంటూ గడుపుతున్నారు బిడ్డ. నిన్ను మాత్రం నలుగురిలో అవమానపరచాలని చూస్తూ ఉన్నారు.
నువ్వు ఎప్పుడు కూడా అలుపెరగని కష్టజీవివి. నీ కర్తవ్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకుండా నిరంతరం నీ వారి కోసం, నీ కుటుంబ క్షేమం కోసం నువ్వు తిని తినక కష్టపడుతూ ఆరోగ్యం బాగోలేకపోయినా సరే నీ కుటుంబం బాగుంటే చాలని ఉన్న దాంట్లోనే సర్దుకుపోయే రకం బిడ్డ. ఈ ప్రపంచానికి వారిని పరిచయం చేసింది కూడా నువ్వే కదా. అలాగే వారి ప్రతి విషయం వెనక నువ్వు నీ భర్త అండగా నిలిచి నీ బిడ్డలను పెంచి పోషించి చదివించి అలాగే వారిని ప్రయోజకురాలుగా కూడా దిద్దావు. వారి కోసం ఉన్నతమైన సమాజంలో గౌరవంగా వారి జీవితాన్ని కల్పించావు. అలాగే వారి ఆరోగ్యం బాగోలేకుంటే వారి కోసం అహర్నిశలు పూజలు ఉపవాసాలుంటూ వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని నా ముందు మొరపెట్టుకుంటూ ఉన్నా బిడ్డ. కానీ ఈరోజు నీకు వచ్చిన కష్టాన్ని చూసి నేను సహించలేకపోతున్నాను. అలాగే వారికి ఏదో ఒక విధంగా ఎవరైతే నిన్ను బాధించారో వారికి బుద్ధి చెప్పి తగిన శిక్ష కూడా వెయ్యాలని అనుకుంటూ ఉంటున్నాను తల్లి. కానీ ప్రతిసారి కూడా నీ ప్రార్థనలు నాకు అడ్డుగోడగా ఉంటున్నాయి. నువ్వు ఎప్పటికీ కూడా ఎంత జరిగినా కూడా నిద్ర లేచిన మొదలు పడుకునేంత వరకు కూడా నా చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి, వారి క్షేమమే నేను కోరుకుంటాను, వారిలో నేను ఒకరిగా ఉంటానంటూ ఎప్పుడు కూడా నా గురించి వారి కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటావు బిడ్డ. నీకొచ్చిన కష్టం కానీ నీకున్న సమస్యను కానీ ఏ రోజు కూడా తీర్చమని కూడా అడగవు. నీ మనసు నిండా కూడా వేరే వారి ఆలోచనలు, అంటే నీ చుట్టూ ఉన్న వారి ఆలోచనలు, వారి సమస్యలు, వారి యొక్క ప్రతి సమస్య కూడా చెబుతూనే ఉంటావు. కానీ నీకు వచ్చిన సమస్య గురించి చెప్పుకోవడం మాత్రం మర్చిపోతావు బిడ్డ. ఎందుకంటే నాకేమి, నాకు అంతా నా బాబా ఉన్నాడు కదా అని మనసారా నన్ను నమ్మినందుకు నీకు నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నీ మనసును నువ్వు ఎంత ఆధీనంలో ఉంచుకుంటున్నావో, నీ మనసులో ఏ దురుద్దేశం లేకుండా ప్రతి ఒక్కరి మంచి కూడా కోరుకుంటూ ఉంటావో, నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా తప్పకుండా జరిగేలా చేస్తానని నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు కదో. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఎప్పుడూ ఉంచుకుంటూ ఉంటావో నీకంతా మంచే జరుగుతుందమ్మా. నన్ను నమ్మి ఉన్నావు కాబట్టి నీ సంకల్పం చాలా గొప్పగా ఉంది బిడ్డ. కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఆపదలు కూడా సంభవించలేదు. ఒకవేళ ఎలాంటి ఆపదలు కూడా దరిచేరాలన్నా కూడా ముందుగా అవి నన్ను దాటి ఆ తర్వాత నీ వద్దకు రావాలి. నిజంగా బిడ్డ, నీకు నువ్వే సాటి. ఇతరులు చూసి ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఎప్పుడు కూడా కృంగిపోకుండా ఉంటావు. నీలో ఎంత గొప్ప భవిష్యత్తు దాగి ఉందంటే అసలు నేనే ఆశ్చర్యపోతాను తల్లి. అసలు ఎందుకు ఎప్పుడు కూడా నాకు ఏది కూడా జరగదు, నా భగవంతుడు ఏదైతే నాకు జీవితాన్ని ఇచ్చాడో అలాగే జరుగుతుంది అనే దృఢమైనటువంటి విశ్వాసం నీకు ఏ విధంగా అయితే కలిగిందో నాకైతే తెలియదు కాని బిడ్డ, నిజంగా నిన్ను చూసి నలుగురు కూడా ఆదర్శప్రాయులవ్వాలి. ఎందుకంటే నీలో ధైర్యం అలాగే నీలో ఉన్న మంచితనం ఎవ్వరికి కూడా ఉండదేమో, అంత మంచి మనసులేది. కానీ నీ బిడ్డల పట్ల నీ బిడ్డలకి వచ్చిన కష్టం కానీ, వారికి ప్రస్తుతం ఎదురయ్యే కొన్ని సమస్యల వల్ల కానీ ఈ మధ్య నీ ఆలోచనలన్నీ కూడా ఆందోళన వైపు పరుగు తీస్తున్నాయి. నువ్వు నువ్వు నన్ను నమ్మావు కదా, నాపై చాలా కొండంత నమ్మకాన్ని పెట్టి మరలా ఎందుకమ్మా దిగాలుగా ఉంటావు చెప్పు. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా నీకు నీ మంచి జీవితం గురించే కదా. నీ జీవితం ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉంది, ఇక నుంచి కూడా సంతోషంగానే ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు, చికాకులు, గందరగోళాలు ప్రతి ఇంట్లో కూడా ఎదురవుతూనే ఉంటున్నాయి. అలాంటప్పుడు నువ్వు ఏ విధంగా ధైర్యంగా ఉండాలనేది ప్రత్యేకించి మరీ మరీ నీకు చెప్పనవసరం లేదని అనుకుంటాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నీకు ప్రతి విషయంలో కూడా మంచి అవగాహన వచ్చింది కదా. ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమస్యని ఎలా ఎదుర్కోవాలి, అలాగే సమస్య వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా నిలబడాలి, వీటన్నిటిని కూడా నువ్వు ఎలా అనుభవించావో వీటి గురించి ఒక మంచి అవగాహన కూడా నీకు వచ్చింది. మరి ఇంకా వీటి గురించి ఆలోచిస్తూ ఎందుకలా బిడ్డ లేనిపోని ఆందోళన పడుతూ ఉన్నావు? నేను నీకు ధైర్యంగా ఉన్నాను. ఎందుకు బంగారు తల్లి నీకు సహాయం చేస్తానని నమ్మలేకపోతున్నావా? లేదంటే నాపైన పెట్టిన నమ్మకాన్ని కూడా నా బాబా ఎక్కడ ఒమ్ము చేస్తాడని ఆలోచిస్తూ ఉంటున్నావు తల్లి? నీ బిడ్డల గురించి అంతగా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా. వారికి అంతా మంచి జరుగుతుంది. వారి జీవితం గురించి నువ్వు ఏమీ భయపడిన అవసరమే లేదు. నువ్వు ఆ భయం అసలు మానే తల్లి. అలా నువ్వు భయపడుతూ ఉంటే నీ తెలివి మందగిస్తుంది. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడవద్దు. నువ్వు ఎప్పుడు కూడా విశ్వాసం అలాగే సహనంతో నీ పనులు నువ్వు ఎప్పుడు కూడా చాలా సంతోషంగా చేసుకుంటూ వస్తావు కదా. అలాగే నిర్వర్తిస్తూ ఉండు బిడ్డ. నీకు మరీ మరీ హెచ్చరించి మరీ చెప్తున్నాను. ఒక మనిషి నీ వెనకే ఉండి నీతో ప్రేమగా నటిస్తూ నీ వెనకే వెన్నుపోటు పొడవాలని చూస్తున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో నువ్వు గమనించు. వారి ప్రేమ మాటల వెనక కపట నాటకాన్ని కూడా నువ్వు గమనించు బిడ్డ. అలా గమనిస్తేనే, అలా గమనించడానికి కూడా నీకు కొన్ని సూచనలు కూడా నీకు అందిస్తాను. కాబట్టి ఆ సూచనలన్నీ కూడా అర్థం చేసుకుని నువ్వు నీ జీవితాన్ని జాగ్రత్తగా మలుపు తిప్పుకో తల్లి. అలాంటి వ్యక్తిని దూరంగా ఉంచు. ఇకనైనా సరే నువ్వు ఎటువంటి ఆందోళన చెందక బిడ్డ. నీలో ఉన్న భయాన్నంతా కూడా పక్కన పెట్టి నేను చెప్పినటువంటి మాటల్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఎక్కువగా రాత్రి నిద్ర లేకుండా గడపకుండా కాస్తైనా ప్రశాంతంగా ఉంటావని, సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా ఉంటావని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.